ఉన్నారు? అందరు బాగున్నారా? మా అంకుల్ చూడండి డల్లుగా కూర్చుండు.
తలకాయ ఊస్తున్నాడు, తలకాయ ఊస్తున్నాడు.
బరిగోళ్ళు పాలు ఇచ్చేది తగ్గినాయి అంట, అందుకని దిగులు పడిపోయిండు. బరిగోళ్ళు మేత మేయకపోయినా దిగులు పడిపోతాడు, పాలు ఎక్కువైపోయినా దిగులు పడతాడు, అవి నీరసంగా ఉన్నా దిగులు పడతాడు. ఇట్టుంటుంది. మా అంకుల్ బాధ చూడండి ఎంత డల్లుగా కూర్చుండో చూడండి. అంకుల్ ఏమి
ఉమ్, చెప్పమ్మా. ఏమి లేదు, యాక్టివ్గానే ఉన్నానే.
ఏడ యాక్టివ్గా ఉన్నావు?
ఉమ్, యాక్టివ్గానే ఉన్నాను, ఏం బాధపడదు కానీ. ఉమ్,
పాలు పోసుకునే చిన్నపిల్లలు ఉండే వాళ్ళు పోపించుకొని పోతారు, వాళ్ళకి పాలు తక్కువైనాయి అని బాధపడతా ఉండు.
అదే బాధ. ఉమ్.
పాలు చిన్నపిల్లలకి చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఏడికే వచ్చి ఎత్తుకొని పోతారు మా అంకుల్ దగ్గర, అందుకని దిగులు పడుతుండు వాళ్ళకి పాలు సరిపోవట్లేదని. ఏం అంకుల్ అట్టున్నాడు అంటే పాలు తక్కువైనా అందుకే నాకు దిగులుగా ఉంది అని చెప్తుండు. నాకు కూడా బాధ అనిపించేసింది. చూడండి రోజు యాక్టివ్గా ఉండేవాడు ఎట్టున్నాడో. మా అంకుల్ చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది, బాధ అయిపోతా ఉంది. మీరు కూడా బాధపడొద్దని చెప్పండి మా అంకుల్కి, ఓకేనా? బాయ్.